అయ్యో భార్య భర్తలు నారాయణ, అయ్యో భార్య భర్తలాట నారాయణ, అయ్యో దండివాడు భర్తలు నారాయణ, అయ్యో నారాయణ నారాయణ, అయ్యో ఆది లక్ష నాగదీప నాగదీప
బాబాయ్ చూపెట్టాయి.
బాహురాజా నారాయణ, నీ గుడి గుండంబు గాను నారాయణ, నీ గుల్లె పట్టగాదు నారాయణ, అయ్యో బాధకులు నారాయణ శంకర. అరే అటువంటి కనుక భార్య భర్తలు కనుక ఏనాడు మాత్రం కనుక చంపి కళ్ళ ఉన్న భార్య భర్తలు కనుక అటువంటి కృష్ణచల మహారాజు అమ్మవారి కృష్ణదేవి కనుక భార్య భర్తలు ఒక చూడగో స్వామి నాద ప్రాణేశ్వర, మరి ఎటువంటి కనుక ఏనాడు కొడుకున కన్నా కనుక కొడుకు రాత కనలేదు నాదా.
రామా
అయ్యో భార్య భర్తలాట నారాయణ, కరకాల కంటి నీరు నారాయణ, అయ్యో కన్నీరు పెట్టను నారాయణ, అయ్యో ఏడ ఉన్నావు తండ్రి నారాయణ, భగవంత ఈశ్వర కాలకంటే కైలాసవాస. అగో కొడుకులు కొడుకులు అంటారయ్య కొడుకులు పుట్టినాడు. అగో అటువంటి ఏనాడు మాత్రం ఎల్లా కొడుకులు పుట్టినాక కనుక తల్లిదండ్రి రాజుల కనుక ఏనాడు పిల్ల వచ్చినాక కనుక తల్లిదండ్రి రాజుల కనుక మరణమైపాయన. అయ్యో భార్య భర్తరాడా నారాయణ, ఆ కృష్ణశిల మహారాజు అమ్మవారి కృష్ణదేవికి కడుపు కన్నం లేదు. అగో కంటికి నిద్ర లేక భయ కల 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 గోలుతుంటే భగవంతుడు కనుక ఏనాడు అటువంటి ఆ బిడ్డ సంతన బలం ఓడిగట్టినాడు. అమ్మ భక్తురాల ఏనాడు నీకు బిడ్డ సంతన బలం ఇస్తున్నా గాని మరి ఇటువంటి కనుక ఏనాడు బిడ్డతో నీకు బహు బాధలున్నాయి అన్ననాడు యమధర్మరాజు రానవచ్చరా. అయ్యో యములల్లు వచ్చినారు నారాయణ, అయ్యో యములల్లు వచ్చినారు నారాయణ, భగవంతా అగో యముడల్లు వచ్చినాడు అయ్యా. ఇగో పాశం ఏనాడు కొట్టినాడు. భార్య భర్తలు కనుక వచ్చేపోయే జీవనాలు అవుతున్నాయి. ఓ బామా బామా కృష్ణ నిలదేయి బామా, నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది బామా, ఇక నా దీనం వెళ్ళిపోతుంది బామా, నిన్ను నేను వేసుకున్న బామా, మరి నన్ను నువ్వు వేసుకోని బామా, బామ నువ్వు ఏం సుఖపడ్డవే బామా, బామా ఇవల్ల ఈ రోజు ఓ బామా బామకి అడవి లోపలనే ఓ బామా,
ఈ అడవి లోపలనే బామ.
బామకి ఇష్టదిలే బామా. ఆ కొడుకు తోని బిడ్డ వన్న బామా, ఎల్ల బిడ్డ పుట్టినాక బామా లేని బాధలు వచ్చే బామ, ఏమి కట్టమచ్చనా. ఎల్ల బిడ్డ ముఖం చూడకుంటా బామా, కొడుకు ముఖం చూడకుంటా బామా, మన ప్రాణం వెళ్ళిపోతుంది బామా. అయ్య భార్య భర్తలాట నారాయణ,
భార్య భర్తలాట నారాయణ,
అయ్య భార్య భర్తలాట నారాయణ,
భార్య భర్తలాట నారాయణ,
ఆగో ధరణి మీద పడ్డరు నారాయణ.
ధరణి మీద పడ్డరుగా నారాయణ.
వల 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 భార్య భర్తలు.